శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. సరస్వతీ నదీ పుష్కరాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఈరోజు సరస్వతీదేవి గురించి కొన్ని పద్యాలని అనుసంధానం చేసుకుందాం. ఈ పద్యాలను రచించిన వారు కీర్తిశేషులు విశాఖపట్నానికి చెందినవారు భారతీ ప్రసన్న కళా సరస్వతి అనే బిరుదాంకితులు శ్రీ కొండేపూడి సుబ్బారావు గారు. వారు ప్రతి సంవత్సరము కూడా సరస్వతీ పూజ చేస్తూ ఉండేవారు. ఆ క్రమంలో అకారం నుంచి షకారం వరకు ఉండే అక్షరాలన్నింటినీ తీసుకుని ఈయన అక్షర సరస్వతి అని ఒక చిరు గ్రంథాన్ని వెలయించారు. ఆ అక్షరముల్లో సరస్వతి అనే గ్రంథంలో నుంచి కొన్ని పద్యాలను ఇప్పుడు చదువుకుంటున్నాం. కొండేపూడి వారు అక్షర సరస్వతిని ఆంధ్రులకు అందిస్తూ ఏమంటారంటే, అభీష్ట సిద్ధికి గుజ్జురూపుడైనటువంటి వినాయకుణ్ణి సారవచ ప్రబోధనకై విద్యా రమణీయమూర్తి భారతిని స్మరించి సరస్వతి స్తోత్రాలు మనం ఆచరిస్తే పఠిస్తే కనుక మనకి అనంతమైనటువంటి విజ్ఞానము, జ్ఞానము, పాండిత్యము కలుగుతాయని వారు ఈ పద్యాలలో ఉటంకించారు. అక్షరముల్ సుమమ్ములుగా అల్లిన మాలిక ఇద్ది నీ కృపాభిక్షను కోరి వ్రాసితిని ప్రీతి గ్రహింపుము తల్లి నీ దయాదక్షములైన కంతు తల తళుల్ ఒకింతగా తళుల్ ఒకింతగా దక్షములైన కంతు తల తళ్కులొకింతగా చాలు నిత్య సంరక్షణలయ్య సంగును చిరాయురశేష శుభోదయోన్నతుల్ అని ఈ పద్యంలో క్షకార ప్రాసతో రాసిన ఈ పద్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి యొక్క కృపాభిక్షను అర్థిస్తూ ఉన్నారు. ఇలాగే ఇందులో నివేదన అనేటువంటి శీర్షికలో తన యొక్క రచనా స్వరూపాన్ని వివరించారు. వారు అద్భుతమైనటువంటి కవివర్యులు. కలువుల చల్వరేకుల నిగారపు వెల్గులు నిండు నీ కనుంగొలకుల చారు నీ కనుంగొలకుల జారు చిన్నగవు కూర్ములకింతగా నా శిరమునందొలికిన చాలునో జనని నూతన శబ్దమరంద మాధురీ విలసనముల్కు పద్యముల ప్రీతిగని మహిమల్ లిఖించదన్ అంటారు. అంటే ఓసారి చదువుల తల్లి, నీ చిరునగువుల్లో ఉండేటువంటి ఆ కూర్మి, ఆ ప్రేమ అనేటువంటి రసము నా మీద ఒలికినట్లయితే నీ మహిమను నేను రచించగలను అంటారనమాట.
అంటూ పద్యం అంటే వారికి ఎంత ప్రీతి అంటే, పద్యమటన్న నామదికి ప్రాణము ప్రాణము కన్న తీపి సౌహృజ్ఞ మనోజ్ఞ వాగ్మయ పరిమళ వీచికలన్ రసోల్బణాస్వాద్య పురాంధ్రకావ్యముల పాఠములందిన పద్యరాజ్య నైవేద్యముగాన సంగత నవేల దయామతి స్వీకరింపుమే. సాహిత్య పరివశ్యలో తమకు తామే సాటిగా నిలిచిన సుబ్బారావు గారికి పద్యం అంటే చాలా ఇష్టం, చాలా ప్రీతి. అందుచేతనే వారి యొక్క ఉద్యోగరీత్యా వృత్తి వేరైనప్పటికీ తెలుగు భాషాభిమానంతో అనేక గ్రంథాలు వెలయించారు. ఇక్కడ సరస్వతి స్తోత్రాలు రచిస్తూ ముందుగా పద్మపురాణంలోని సరస్వతి అష్టకాన్ని, అగస్త్యముని స్తోత్రాన్ని, సరస్వతి ద్వాదశనామ స్తోత్రాలు, అష్టోత్తర శతనామ స్తోత్రాలు, స్కాందపురాణ అంతర్గతమైన సరస్వతి సహస్రనామ స్తోత్రం మొదలైనటువంటిని కూడా ఆయన ఒక పరిక్రమలో తీసుకుని ఒక పరిశ్రమించి కొన్ని పద్యాలు రచించారు. అందులో ఋగ్వీధి సరస్వతి స్తుతి అని ఒక శీర్షిక పెట్టారు. ఆ శీర్షికల పద్యాలు ఇప్పుడు మనం కొంచెం తెలుసుకుందాం. సరస్వతీదేవి సంగీత సాహిత్యాది విద్యలతో పాటు భోగభాగ్యాలను వసంగేటువంటి మహాదేవతగా వేదాలు సంస్థించాయి. ఋగ్వేదంలో ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రవతు అని ఒకటి ఉంది, ఒక సూక్తం. దానికి ఆయన అనువాదం చూడండి. వేగవంతములైన వెల్లువల్ కలుగు శ్రీ సరస్వతి కరుణా సింధువగుచు తన ప్రవాహములతో మన బుద్ధులెల్ల పాలించుగావుత ప్రణతులు ఆయమకు. సరిగమా సప్తస్వరాలు, వాక్కు అఖిల విద్యలు, ప్రవాహములైన నదీ స్వరూపమే సరస్వతి. తత్ప్రవాహములతో మన బుద్ధులను ప్రకాశించి కాపాడుగాక అని ఆ అమ్మకి నమస్కారం చేశారు. యస్వాదేవి సరస్వతి ఉపభ్రూతే ధనేహితే అనే సూక్తానికి అనువాదంగా ఆయన వృత్రుపై గెలిచిన ఇంద్రుని మున్ను జనులు కీర్తించిన చందమ్ముగానే నిన్ను సమీపించి సన్నుతుల్ చేయు జనులందుదురు ధన సంపదల్ దేవి. వృత్రాసురుణ్ణి యుద్ధంలో జయించిన ఇంద్రుణ్ణి స్తుతించినట్లుగా నిన్ను స్తుతించే వాళ్ళకి ధనము శ్రేయము రెండూ లభిస్తాయి. త్వం దేవి సరస్వత్యవా వాజేషు వాజిని రథా పూషే వనహసనిం వేగమా పనులకు విజయమొసగి భోగభాగ్యములను పుష్టిగనిచ్చి ఆహార సంపదలరింపజేసి కావుము సూర్యుని కరణి నోవాణి. ఓ సరస్వతి, అన్నము యొక్క స్వరూపము నీవే. మేము అనురించేటువంటి కార్యములను విజయప్రదము చేసి రక్షింపు. సూర్యుని వలె మాకు బహుభోగభాగ్యాల్ని ఇయ్యి అని ఈ విధంగా కొన్ని సూక్తులు అంటే సూక్తములకు అనువాదం చేశారు వీరు. వీరు సరస్వతీదేవికి అంకితం చేస్తూ దేవి భారతి దేవీ భారతి శుభ్రశారదిక చాంద్రీరమ్య దివ్యాకృతి నీవు నేర్పిన అక్షర ప్రతితిచే నీ పాద నీరేజ సంసేవన్ కూర్చితి ఈ కృతిన్ నేను సదా చిత్తమ్మునందుంచుచున్ నీ వాత్సల్యము చూపిన పైని దీనిన్ స్వీకరింపంగదే. మొదలునై క్షదన్కగల అక్షర సంపద నేర్చుటాదిగా క్రమముగా వ్రాయగల్గితిని కైతలనో జనయిత్రి నీ మహత్వము వచయించు కబ్బమిది వ్రాసితి నీ కరమందు నుంచితిన్ సముదిత మానసుండనయి నన్ కరుణంగని స్వీకరింపుమే. అక్షరముల్ సుమమ్ములుగా నల్లిన మాలిక ఇద్ది నీ కృపాభిక్షను కోరి వ్రాసితిని ప్రీతి గ్రహింపుము తల్లి నీ దయాదక్షములైన కంతు తల తల్కులకింతగా చాలు నిత్య సంరక్షణలయ్యసంగును చిరాయురశేష శుభోదయోన్నతుల్. తెలిమల్లెల్ మృదు చందనమ్ములును పూతేనల్ శవన్మాధురుల్ తెనుగున్ పద్యపు వెల్గులివ్వి భవదాసీర్భిక్షకై భారతీ భవదాసీర్భిక్షలే భారతీ విలసిల్లున్ చిర సంప్రదాయ కవితా విన్యాసమే పద్య విద్యలకున్ దేశములందు సుస్థిరత స్థాయిన్ ప్రసాదింపుమే అన్నారు. అలాగే కావ్యారంభంలో నివేదనలో ఈ 57 పద్యాల్లో ఒక 2 పద్యాలు. ఓంకార ప్రణవాక్షర ప్రథిత నాదోపాసనామోదితం మైంకారామల నామ సంయుత మహత్వాధిక్య సంపన్నమై హ్రీంకార ప్రణుతోరు శాక్తిక కళాహేవాక మంత్రాన్విత క్లీంకారోజ్వల రూపమై వెలుగునిన్ కీర్తింతు వాగీశ్వరీ.
వీణానిక్వణ కావ్యగాన రసవత్ విన్యాస సంపత్తి విన్నాణం బొబ్బెడునట్లు నీవు నుడువన్ నల్దిక్కులన్నిండు జ్ఞానానందజ్యుతులై మముందరిపెన్ అత్యంత ప్రభావైక శోభానేక ప్రమదోత్సవ ప్రధితులై బ్రాహ్మీదయాంభోనిధి. చివరిలో షకారంతో రాసిన పద్యం. క్షణము గతించు వత్సరము సత్వరమేగును కాలమాగదెవ్వనికిని సర్వజీవనము పర్వులు వారుచుపోవ ఏ అఘమ్మునెపుడనర్చినా నొయని పొక్కుచునుంటిని నీ దయార్ద్ర వీక్షణమునన్ క్షమించి నీ దయార్ద్ర వీక్షణమున నన్ క్షమించి నిమిసమ్మయినన్ నన్ను చూడు మంబికా. లలితము రూపసుందర విలాస విభాసము యోగ సాధనా ఫలితము ముక్తిదమ్ము ప్రణవం మఘపంక నివారణము అచంచల రుజుయోచన ప్రదము సచ్చిదశేష పవిత్ర భావ సంకలితము నీ విలోకన వికాసము నాపై నిల్పు శారదా అని ఈవేళ మనం సరస్వతి నది పుష్కరాల సందర్భంగా సరస్వతి మాత గురించి పద్యాలను చదువుకున్నాము. స్వస్తి, ధన్యవాదాలు.